మనం మరొక విషయం చూసుకుంటే నిన్న మనం మాట్లాడుకున్నట్టు అక్రమ వ్యాపారాలను నియంత్రించాలి, ఎస్పీకి మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ వినతి. సో అక్రమ వ్యాపారాల గురించి వాళ్ళు వేయడం జరుగుతుంది. మనం ఈ టాపిక్ చూసుకుంటే జిల్లా ఎస్పీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి మేము వినవించుకునేది ఏంటంటే, మేము ఒక విషయం మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అయితే అదేమిటంటే మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ దాంట్లో చాలా అవకతవకలు జరిగినట్టు, లక్షలలో చేతులు మారినట్టు మన దృష్టికి వచ్చింది. దాని మీద పూర్తి విశ్లేషణ చేస్తే మనం ఎలా ఉంటుంది అంటే, నెంబర్ 1 గౌట్ హాస్పిటల్లో 155 నుంచి 160 వరకు అవుట్ సోర్సింగ్ సిబ్బంది ఉండడం జరిగింది. వారికి ఒక్కొక్కరికి జీతం దగ్గర దగ్గర 15,000 నుంచి 17,000 మధ్యలో జీతం అనేది వాళ్ళకి సర్క్యులర్ ప్రకారం లేకపోతే వాళ్ళతో మాట్లాడుకున్న కాంట్రాక్ట్ ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సింది. కానీ ఇందులో జరిగేది ఏంటంటే ఆ 155 మందిలో సుమారు రాజకీయ నాయకుల అండదండలతోని, రికమెండేషన్లతోని, అధికార రికమెండేషన్లతోని చాలా వరకు ఇట్లా నార్మల్గా ఎలాంటి డబ్బులు తీసుకోకుండా వేయడం జరిగిందని చెప్పడం జరుగుతుంది. అయితే కొంతమందిని మాత్రం సుమారు 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల మధ్యలో డబ్బులు వసూలు చేసి అవుట్ సోర్సింగ్ ఉద్యోగం పెట్టడం జరిగిందని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ వాళ్ళు బయటికి రావడం లేదు. ఎందుకంటే మేము చెప్తే మమ్మల్ని ఎట్లా టార్గెట్ చేస్తారో అని చెప్పి వాళ్ళు భయపడడం జరుగుతుంది. అయితే వాళ్ళకు వచ్చే జీతం నుంచి ఏదైతే 15,000 నుంచి 17,000 మధ్యలో ఉందో అందులో నుంచి వాళ్ళకు వచ్చే జీతం ఎంతయ్యా అంటే 11,500 రూపాయలు వస్తుందంట. సో ఈ 11,500 ఎందుకు అంటే ఈ 3,500 ఎడిపోతున్నాయి అంటే వాళ్ళు చెప్పే సమాధానం ఏందయ్యా అంటే ఈఎస్ఐ అండ్ పిఎఫ్ ఇవి కట్ అవుతున్నాయి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే ఇందులో ఉన్న లాజిక్ ఏంటంటే ఈఎస్ఐ వచ్చేసి ఓ 500 రూపాయలు, పిఎఫ్ వచ్చేసి ఒక 1000 రూపాయలు మాత్రమే అంటే లోపు కట్టడం జరుగుతుంది. అంటే మినిమం 3,500 నుంచి 1,500 లోపే ఈఎస్ఐ అంటే మెడికల్ సంబంధించిన స్కీమ్ కింద కట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ పిఎఫ్ 1000 రూపాయల లోపు కట్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళు ఇట్లా కట్ చేసుకొని అంటే దగ్గర దగ్గర ఈ రెండు కలిపి 1000 రూపాయల లోపే కట్టేస్తున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. సుమారు 155 మంది దగ్గర నుంచి మినిమం 2,000 రూపాయల నుండి 3,000 రూపాయలు కటింగ్ చేయడం జరుగుతుందని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అంటే ఒక క్యాండిడేట్ దగ్గర నుంచి 2,000 నుంచి 3,000 రూపాయలు వసూలు చేస్తే, అంటే ఏజెన్సీ వాళ్ళు కట్ చేసుకుంటే 155 మంది దగ్గర నుంచి అంటే దగ్గర దగ్గర నెలకి 10 లక్షల రూపాయలు అవుట్ సోర్సింగ్ వాళ్ళు తీసుకుంటున్నట్టు అక్కడ ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆడ అనుకునే చర్చ కూడా జరుగుతుంది ఇదే విషయంలో. ఇటు అవుట్ సోర్సింగ్ జాబ్ ఎక్కేయడానికి ఒక రకంగా డబ్బులు అంటే 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు కొంతమంది దగ్గర నుంచి, కొంతమంది అధికారుల అండదండలతోని లేకపోతే తెలిసిన వాళ్ళని రాజకీయ నాయకుల రికమెండేషన్ నుంచి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం అది వేరే విషయం. సుమారు 10 లక్షల రూపాయలు నెలకి ఈ పిఎఫ్ డబ్బుల నుంచి కానీ దాంట్లో నుంచి కానీ కట్ చేసుకుంటున్నారని చెప్పి అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఈ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కట్ చేసుకుంటున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. అట్లాగే మెడికల్ కాలేజీలో కూడా సేమ్ ప్రాసెస్.
సేమ్ సిస్టమ్ ఇదంతా వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారంటే మీ ఇచ్చిన లక్ష నుంచి 2 లక్షల మధ్య రూపాయలు ఇంట్రెస్ట్గా అవుతున్నాయి. 2 లక్షలు 2 లక్షలు 4,000 రూపాయలు 5,000 రూపాయలు మేము ఇంట్రెస్టే కడుతున్నాం, మా జీతం ఏంది, మా బతికేంది, 17,000 18,000 15,000 అని చెప్పి 11,000 10,000 చేతిలో పెడతారు, మా జీవనధారం ఎట్లా అని చెప్పి వాళ్ళు వాళ్ళలో వాళ్ళు బాధపడుతూ చాలా వరకు ఇబ్బంది పడడం కూడా జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే ఎన్ని అవకతవకలు జరుగుతున్నాయో చూస్తూనే ఉన్నాం. సుమారు దగ్గర దగ్గర లక్షల్లో స్కామ్ ఇది. ఈ లక్షల్లో స్కామ్ని బయట తీయాల్సిందిగా జిల్లా ఎస్పీ గారిని మేము కోరడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ గారిని కూడా మేము దీని గురించి విచారణకు ఆదేశించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చి చెప్పేది లేదు, ఎవరైతే చెప్తారో వాళ్ళని టార్గెట్ చేస్తారని చెప్పి వాళ్ళు చెప్పడం జరగట్లేదని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇదంతా ఒక ప్లాన్ ప్రకారమే ఈ అవుట్ సోర్సింగ్ విధానంతో చేయడం జరుగుతుందని చెప్పి వాళ్ళు బాధితులు ఆరోపిస్తున్నారు. ఒక్కసారి ఒక్కొక్క క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళి లేకపోతే ఒక ఎంక్వైరీ చేస్తే దీనిలో ఉన్న అవుట్ సోర్సింగ్ విధానంలో ఉన్న పెద్ద పెద్ద ముఠా, పెద్ద పెద్ద స్కాములు, ఎన్ని లక్షల అవకతవకలు జరిగినాయి మీకు తెలుస్తాయి. అయితే మన దృష్టికి వచ్చిన విషయం ఏంటంటే ఆ హాస్పిటల్లో కానీ మెడికల్ కాలేజీలో కానీ సిబ్బంది అంటే ఎవరైతే అవుట్ సోర్సింగ్ లో ఉన్నారో వాళ్ళు సార్లకు వచ్చి విన్నవించుకుంటే వాళ్ళు చూద్దాంలే చేద్దాంలే అని పట్టించుకునే నాదుడే లేదని చెప్పి ఒక పక్క వాళ్ళు కూడా బాధపడడం జరుగుతుంది. ఇదంతా వాళ్ళు చెప్పలేక మింగలేక ఇదంతా ఎట్లా జరుగుతుందంటే ఎవరు ముందుకు పోతే మమ్మల్ని ఇబ్బంది పెడతారు అని చెప్పి నోరు మూసుకొని కూర్చోవడం జరుగుతుంది. ఇది అక్కడ ఇక్కడ వ్యాపించి మన దగ్గరకు వచ్చేసరికి మనం దీని గురించి మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి ఎంక్వైరీ చేయాలి, అధికారులు కూడా ఎంక్వైరీ చేయాలి. దీనిలో ఉన్న చిదంబర రహస్యం ఏందో ఖచ్చితంగా కనిపెట్టవలసిందిగా మేము కోరుతున్నాం. ఒకవేళ అధికారులు కానీ జిల్లా ప్రజలు కానీ దీని గురించి మీ అందరికీ తెలిసిన విషయమే కాబట్టి మరొక మారు మీరు ఆలోచించి ధైర్యంగా, మీకు ధైర్యం ఉండి మీ డబ్బులు మీకు కావాలి అనుకుంటే బయటికి వచ్చి మాట్లాడండి. లేకపోయినా కానీ జిల్లా ఎస్పీ గారికి ఎట్లయితే సత్యవతి రాథోడ్ గారు ఇట్లా అవినీతి అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి చెప్పడం జరిగిందో వాళ్ళు ఆటోమేటిక్ గా మనకు ఎంక్వైరీ చేస్తారు. జిల్లా ఎస్పీ గారు మైబాద్లో ఉన్నటువంటి జిల్లా ఎస్పీ గారు పగడ్బందీగానే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా సిసిఎస్ టీంతో కానీ ఇంటెలిజెన్స్ విభాగంతో కానీ ఎంక్వైరీ చేసి వాళ్ళ భరతం పట్టే పనిలో ఉన్నట్టు కంపల్సరీ తెలుస్తుంది. మీరు చింతపడిన అవసరం లేదు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులారా మీకు కంపల్సరీ న్యాయం చేస్తారు మన జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు. మీరైతే ఎంక్వైరీకి వచ్చినప్పుడు కంపల్సరీ మీ మీ డబ్బులు ఎంత ఇచ్చిళ్ళు, ఎంత కట్ అవుతుంది మొత్తం వివరాలు మాత్రం చెప్పండి. నిజమైతేనేమో ఓకే, నో ప్రాబ్లం. అబద్ధమైతే మాత్రం ఏమైతుందంటే నార్మల్గా వస్తుంది. కానీ మీరు నిజంగా డబ్బులు పెట్టి కొనుక్కుంటే, డబ్బులు పెట్టి మీ జీతాలు కట్ అయితే మాత్రం కంపల్సరీ ఇప్పించే బాధ్యత తీసుకుంటారు, వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటారు కూడా చెప్పడం జరుగుతుంది. ప్రజల మాటలే మా మాటలు. ప్రజలు ఆలోచించి బాధపడితే, ఒక విషయం గురించి బాధపడితే దాన్ని తెలియజేయడమే బాధ్యత. ఎవరికి ఏదున్నా కానీ ఏదైనా సమస్య ఉంటే డైరెక్ట్ చెప్పలేని పరిస్థితులు ఉంటే నా నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. మీకోసం నేనున్నా, ఏదున్నా నేను చెప్పడానికి సిద్ధంగానే ఉన్నా, నాకు భయం లేదు. నేను ఎవరి గురించి ఆలోచించను. మీకు నష్టము కష్టము అని తెలిస్తే, నీకు అన్యాయం జరిగిందని తెలిస్తే నాకు చెప్పండి, నేను కంపల్సరీగా న్యూస్ వేయడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు మరోమారు తెలియజేయడం జరుగుతుంది.